హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నది Maheshwari agriculture and blogs. ఒక చెల్లి అయితే చికెన్తో కొంచెం వెరైటీగా కూర చేసి చూపించక్క అని అయితే అడిగింది. చెల్లె కోసం అయితే కొంచెం వెరైటీగా చికెన్ కూర అయితే చేస్తున్న ఫ్రెండ్స్ చూడండి. చికెను, ఉడకబెట్టిన చింతకాయలు, పచ్చిమిర్చి ఎలా చే ఎలా చేసాము అండ్ మరి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే నూనె పోసి అయితే నూనె అయితే వేడికింది ఫ్రెండ్స్ చూడండి. ఉల్లిగడ్డ అయితే వేసిన, ఉల్లిగడ్డ అయితే ఉడికింది ఫ్రెండ్స్ చూడండి. పసుపు అయితే చూడండి, చికెన్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఉప్పు అయితే వేస్తున్నా చూడండి. ఎప్పుడైనా చికెన్ వేయగానే వేసుకోవాలి, ముక్క టేస్ట్ వస్తుంది ఉప్పు వేస్తే. చికెన్ అయితే ఉడికింది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే కారం, ఎల్లిపాయ ఒకటే దగ్గర వేసి అయితే దంచిన ఫ్రెండ్స్ చూడండి. కొంచెం జీలకర్ర, కొద్దిసేపు అయితే పచ్చిమిర్చి చికెన్ అయితే ఉడకాలి. ఉప్పు పసుపు వేసి అయితే ఉడకబెట్టిన ఫ్రెండ్స్ చూడండి. నీళ్ళు సపరేట్ చేస్తున్నా. అయితే ఉడికింది చూడండి. మనం చింతకాయల నుండి తీస్తాం కదా రసం, ఆ రసం అయితే ఇప్పుడైతే పోసుకోవాలి చూడండి. కొద్దిసేపు అయితే ఉడకనిగా అయితే మీరు ట్రై చేయండి. చింతకాయలు అయితే పిసుకుతున్నా చూడండి ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టం చికెన్ చింతపులుసు. పిసకడం అయితే చూడండి ఇట్లా అయిపోయింది ఎమ్మటి పిసకగానే, ఎందుకంటే చింతకాయలు ఉడకబెట్టినాం కదా అందుకని. చూడండి ఎలా అయిందో. చిన్నప్పుడు అయితే గింజలన్నీ మేమైతే తీసుకొని అసలు ఇట్లా అనగానే వస్తుంది చూడండి. ఇంకో ఇట్లా తీసుకొని అయితే అసలు తినేది చిన్నప్పుడు మా అమ్మ చేస్తుంటేనైతే చాలా బాగుంటాయి అసలుకి. ఇట్లా తీసుకొని తినాలి, పుట్టుతో తింటే ఒకరు ఉంటుంది. ఇంకో ఇట్లయితే తీసుకొని తినేది ఫ్రెండ్స్ మేమైతే.
కూరలు అయితే పులుసు పోస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ మా అత్తమ్మ అయితే చాలా చాలా బాగా చేసేవాళ్ళు ఫ్రెండ్స్. అందుకని వాళ్ళని చూసి నేను కూడా చేస్తా. అయినా పిల్లలకైతే చాలా బాగా ఇష్టం. బాగా అయితే మసలాలిగా నానబెట్టిన ఫ్రెండ్స్ చూడండి. ఇంకో మన రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి పులుసులు అయితే పోసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి మంచిగా అయితే నాన్నాయి. ఇప్పుడైతే ఇక దంచాలి, మెత్తగా పిండిలాగా చేయాలి. ఇంకా ఇక పిండి అయితే పోసు నూకల పిండి అయితే చూడండి ఇట్లయితే ఉండాలి. పులుసు అయితే కాగుతుంది చూడండి ఫ్రెండ్స్. కూర అయితే అవుతుంది. మసాలా అయితే మసాలా అయితే వేస్తున్న ఫ్రెండ్స్ చూడండి. కూర అయితే ఉడికింది కదా, ఇప్పుడైతే మసాలా వేసిన. మేమైతే మిరియాలు, లవంగాలు, యాలకులు, ధనియాలు అయితే వేసుకుంటాం. చింతపులుసులా అవి వేస్తేనే బాగుంటుంది. చికెన్ మసాలా అవి వేస్తే అస్సలు బాగుండదు ఫ్రెండ్స్. చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ మసాలాతోనే ఈ మసాలా వేయండి, చాలా బాగుంటుంది. మసాలా వేసినాం కదా, కొద్దిసేపు అయితే ఉడకాలి. మసాలా అయితే ఉడికింది చూడండి ఫ్రెండ్స్. పులుసు అయితే బాగా మసులుతుంది చికెన్తోని. ఇప్పుడైతే ముక్కల పిండి అయితే బియ్యం పిండి అయితే పోసుకుందాం. మరి ఇలా చూడండి, పోసిన వెంటనే కలపాలి, ఎందుకంటే గడ్డ కడుతుంది లోపల పిండి కాబట్టి. చూడండి చిక్కగా అయింది. ఇప్పటిదాకా ఎట్లుంది పల్చగా, ఇప్పుడైతే చిక్కగా అయింది చూడండి. కొంచెం అయితే పోద్దాం. ఇప్పుడైతే చిక్కగా అయింది చూడండి ఫ్రెండ్స్. కొద్దిసేపు అయితే ఉడకాలి. కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది కానీ కొత్తిమీర అయితే వేయలేదు.
మీరు చూడండి ఎంత బాగా వచ్చిందో అసలుకి. పులుసు అయితే చూస్తుంటే తినాలనిపిస్తుంది అసలుకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఊకే చికెన్ ఫ్రైలు, చికెన్ కర్రీసు, చికెన్ కూరలు తినేదానికన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మాకైతే ఫేవరెట్ కర్రీ అని చెప్పుకుంటాం మేమైతే. కొద్దిసేపు అయితే ఇక పిండి పోసినాం కదా, కొద్దిసేపు అయితే ఉడకాలి. ఇక పిండితోనైతే ఉడికింది చూడండి. ఇప్పుడైతే అన్నీ సరిపోయినాయా సరిపోలేదా ఒకసారి అయితే చూద్దాం మరి. చాలా బాగుంది. కొంచెం ఉప్పు అయితే తక్కువ పడదు ఫ్రెండ్స్, ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు అయితే తక్కువైంది, ఉప్పు వేస్తున్నా. రెండు రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్ చింతపులుసు కాబట్టి. ఈరోజు తినొచ్చు, రేపు కూడా తినొచ్చు, అసలే ఖరాబ్ కాదు. ఇంకా కొద్దిసేపు అయితే ఉప్పు వేసినాం కదా, కొద్దిసేపు అయితే ఉడకాలి. చింతపులుసు అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా వచ్చింది అసలుకి. ఇది చూడండి చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చూస్తుండనే తినాలనిపిస్తుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం, అందరికీ ఇంట్లో మా అందరికీ చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఇంతసేపు మా వీడియో చూసినందుకైతే thank you so much అండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మరి నచ్చితే ఎవరికైనా చేసుకునే వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.